సో మెటర్నిటీ షూట్కి టూ థీమ్స్ అనుకున్నానని చెప్పాను కదా. ఒకటైతే red frock with white background అనుకున్నాను. ఇంకొకటి simple white or cream frock outdoor shoot, అంటే లైక్ గ్రీనరీలో గార్డెన్ పార్టీ టైపు గ్రాస్ లో మ్యాట్ వేసుకొని చేద్దాం అనుకున్నాను. ఆ రోజు చెప్పాను కదా, అనుకోకుండా వర్షం వచ్చింది, పార్క్ లో కూడా ఫుల్ జనాలు, దోమలు అని చెప్పేసి వర్షం వల్ల అంత వెట్టగా ఉంది, అస్సలు కుదరలేదు. ఆయన తీసుకెళ్లిపోయారని చెప్పాను కదా.
చాలా
అలా అప్సెట్ అయితే అయ్యాను, ఎందుకంటే ఆ థీమ్ ఎలాగైనా చేయాలని నేను చాలా ఇష్టపడ్డాను.
మళ్ళీ
మళ్ళీ రేపు చేసుకోవచ్చు అని తీసుకొచ్చేస్తున్నారు, కానీ వీళ్ళు ఏం నన్ను మళ్ళీ రేపు తీసుకురారని నాకు తెలుసు. ఎందుకంటే ఏ టైంలో అయినా పెయిన్స్ రావచ్చు, ఇంకా ఈ షూట్ చేసినట్టే అని నేను ఫీల్ అవుతా ఉన్నాను.
అప్పటికే థర్టీ ఎయిట్ వీక్స్ వచ్చాయి.
మా ఆయనేమో ఇంకా లీవ్స్ పెట్టుకోలేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. ఫోటోగ్రాఫర్స్ ఏమో అప్పటికప్పుడే చెప్పకూడదు, కొంచెం ముందే చెప్పాలన్నారు. సో మేము సండే షూట్ చేసాము, వెంటనే మండే చెప్పలేను కదా, ఈయన వర్కింగ్ కాబట్టి. ఇంకా షూట్ అయితే ఇన్కంప్లీట్ గా అలాగే మిగిలిపోయింది. సరేలే మొత్తానికి చేయకుండా లేను కదా, ఏదో ఒకటైనా చేశాను కదా అని తృప్తి పడ్డాను.
ఇంకా.
ఇంకా ట్యూస్డే డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది కదా అని వచ్చాము. సెకండ్ టైం గ్రోత్ స్కాన్ ఇంకా ఫ్యూ బ్లడ్ టెస్ట్ చేశారు. గ్లూకోజ్ లెవెల్స్ ఇంకా బీపీ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ Growthscan reports చూసి డాక్టర్ చెప్పింది విని నా మైండ్ అయితే బ్లాంక్ అయిపోయింది.